హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
జూన్ 4వ తేదీన నిర్వహించే సాధారణ ఎన్నికల ఫలితాల కౌంటింగ్ ప్రక్రియ కారణంగా గూడూరు మండలంలో 144 సెక్షన్, సెక్షన్ 34 యాక్ట్ అమలు చేయనున్నట్లుగా గూడూరు మండల పోలీస్ స్టేషన్ ఎస్ఐ హనుమంతయ్య తెలిపారు. ఎన్నికల ఫలితాల సమయంలో మరియు తరువాత ఎలాంటి విజయోత్సవ ర్యాలీలు నిర్వహించరాదని, గుంపులు గుంపులుగా ప్రజలు గుమికూడరాదని, ఇతరులను రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించరాదంటూ ఆయన తెలిపారు. అలా ప్రవర్తించిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఎస్ఐ మరియు పోలీసుల ఆధ్వర్యంలో గూడూరు మండలంలోని గ్రామాల్లో రహదారి కూడళ్ల వద్ద ప్రజలకు మైక్ ద్వారా అవగాహన కల్పించారు. పోలీసులకు సహకరించాలంటూ ఆయన కోరారు.
గూడూరు పోలీసు వారి విజ్ఞప్తి. మే నెల 13వ తేదీ జరిగిన సాధారణ ఎన్నికలు 2024 పోలింగ్ ప్రక్రియను సజావుగా జరిగేందుకు సహకరించిన ప్రజలందరికీ ధన్యవాదములు. అదే విధముగా జూన్ నెల 4వ తేదీన ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ సందర్భముగా గూడూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని గ్రామాలలో 144 section, section 30 police act అమల్లో ఉన్నవి. కావున నలుగురు అంతకంటే ఎక్కువ మంది వ్యక్తులు గుమికూడి ఉండట చట్టరీత్యా నేరం. కావున కౌంటింగ్ ప్రక్రియ సందర్భంగా ఎవరు కూడా రోడ్లపై గుమికూడి ఉండరాదు మరియు అనవసరమైన సంభాషణలు చేయరాదు. ఇతరులను రెచ్చగొట్టే విధంగా మాట్లాడరాదు. విజయోత్సవ ర్యాలీలు, టపాకాయలు కాల్చుట నిషేధించడమైనది. కావున కౌంటింగ్ ప్రక్రియ రోజు మరియు తరువాత కూడా పై నిబంధనలు పాటించి పోలీసు వారికి సహకరించవలెనని ప్రార్థన.